గాయత్రి అనంత్ని తిట్టిన తర్వాత వాళ్ళకి ఎవరు ఏ సహాయము చేయకూడదు, వాళ్ళు తప్పు చేయలేదని నిరూపించుకోవాలి అనేసి యశోద గట్టిగా చెప్పి అందరూ ఎవరు ఇక్కడికి రావద్దు అని చెప్పి అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత త్రిపుర చాలా బాధపడుతూ దేవుడి దగ్గర దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా మొక్కుతూ ఉంటుంది. దేవుడా, మా చెల్లి ఏ తప్పు చేయదు, మా చెల్లి తప్పు చేయలేదని నిరూపించే ఆధారం ఒక్కటి ఒక్కటి దొరికినా చాలు, ఆ ఆధారం నాకు దొరికేలా చెయ్యి స్వామి, నా చెల్లి తప్పు చేయలేదని నేను అందరి ముందు నిరూపించాలి అని గాయత్రి గురించి త్రిపుర దేవుడికి దండం పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా స్టైల్గా బాల సైకిల్ మీద వస్తూ ఉంటాడు. ఇంకా ఫ్లూట్ వాయించుకుంటూ సైకిల్ మీద క్యాప్ పెట్టుకొని స్టైల్గా అలా సైకిల్ తొక్కుకుంటూ వస్తూ ఉంటాడు, పాట పాడుకుంటూ. అలా వచ్చేస్తే ఇంకా గాయత్రి గురించి నిజం బయట పెట్టడానికి ఇంకా క్లూ తీసుకొని బాల త్రిపుర దగ్గరికి వస్తాడు. ఇక లాయర్ దగ్గర నుంచి నోటీస్ అని చెప్పేసి ఫ్రమ్ అడ్రస్ లాయర్ నుంచి వస్తుంది కదా, అది తీసుకొని వస్తాడు. వచ్చేసి త్రిపురకి ఇస్తాడు. ఇంకో సుందరి ఇది చూడు అని అంటే, ఏంటి బాలాగారు ఇది అని అంటే, గాయత్రి లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ దగ్గర నోటీసుల కోసం అన్నీ చేసింది, అన్నీ తెలుసుకుంది అని అందరూ చెప్పి మాట్లాడుకున్నారు కదా అని అంటే, అవును బాలాగారు అని అంటూ గాయత్రి అంటుంది, త్రిపుర అంటుంది. అలా అంటే మరి అది నిజమో కాదో తెలుసుకోవాలి అంటే ఈ అడ్రస్ ఉంది కదా అంటే, గాయత్రి నిజంగా తప్పు చేయలేదంట బాలాగారు, కనీసం ఆ లాయర్ ఎవరో కూడా తనకి తెలియదంట అని అంటే, అందుకే కదా నేను ఇది తీసుకొచ్చాను అని అంటూ బాల అంటే, అసలు ఏం చెప్తున్నారు బాలాగారు మీరు అని త్రిపుర అంటే, సుందరి నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు దీని మీద ఫ్రమ్ అడ్రస్ ఉంది కదా లాయర్ది, ఆ లాయర్ దగ్గరికి మనం వెళ్ళాలి. వెళ్ళి గాయత్రి తన్ని కలిసిందా లేదా, అసలు ఎవరు ఇది తప్పు చేశారు అవన్నీ తెలుసుకోవచ్చు అని అంటూ బాల అంటాడు. ఆ మాట వినేసరికి త్రిపుర ఒక్కసారిగా చాలా సంతోషపడుతూ ఉంటుంది. నిజంగా బాలగారు మీరు మంచి ఆధారం తీసుకొచ్చారు అని అంటూ చెప్తూ ఉంటుంది. ఒకవేళ ఆ లాయర్ దగ్గరికి వెళ్తే మనకి క్లూ దొరకవచ్చు, నిజంగా గాయత్రి తప్పు చేయలేదు అంటే చేయలేదని చెప్తుంది కాబట్టి గాయత్రిని మనం నమ్మొచ్చు అంటే, అసలు గాయత్రి కాకుండా అక్కడికి ఎవరు వెళ్ళారు, ఇవన్నీ ఎవరు పంపించారు, ఇంత డీటెయిల్డ్గా ఎవరు తెలుసుకొని ఇదంతా చేశారు అన్నది మనకు అక్కడికి వెళ్తే తెలుస్తుంది బాలాగారు, పదండి మనం వెళ్దాం పదండి అనేసి గాయత్రి అది త్రిపుర అలాగే బాలా ఇద్దరు కలిసి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక అలా ఆ లాయర్ ఇంటి దగ్గరికి బయలుదేరుతారు. ఇక ఇక్కడేమో ఇంట్లో గాయత్రి బాధపడుతూ కూర్చుంటుంది. ఎలా మనం ప్రూఫ్ చేసుకుంటామండి, ఏ ఆధారాలు లేవు కదా అని అంటూ ఉంటే అనంత్ బాధగా ఆలోచిస్తూ కూర్చొని ఉంటాడు. ఇక బాల అలా త్రిపుర ఇద్దరు కూడా లాయర్ ఇంటి అడ్రస్కి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇంకా అలా వెళ్ళి ఇంకా ఇదే అడ్రస్ కదా బాలాగారు అని అంటే, అవును సుందరి ఇదే అడ్రస్ అని అంటూ చెప్తూ అక్కడ వెళ్ళిన తర్వాత ఆ ఇంటికి డోర్ కొడుతూ ఉంటారు. డోర్ కొడుతూ ఉన్నప్పుడే ఇంకా అందులో నుంచి వేరే వాళ్ళు వస్తారు. వచ్చి ఎవరు మీరు అని అంటే, ఈ అడ్రస్ ఇక్కడ నుంచే కదా వచ్చింది లెటర్ అని అంటే అవును అని చెప్తే, అయితే మరి ఇవన్నీ డీటెయిల్స్ ఎవరు పంపించారు, మీ దగ్గరికి ఎవరు వచ్చారు అని అంటూ బాల అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే త్రిపుర కూడా అవును ఇక్కడికి వచ్చింది, ఈ డీటెయిల్స్ అన్నీ మాకు కొంచెం కావాలండి అని అంటూ అడగటంతో ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇవి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అదంతా డీటెయిల్స్ వాసుకి ఇంకా వాళ్ళు కావాలని పంపిస్తారు కదా ఆ రకంగా.